ఒక అడవిలో ఐదు సింహాలు ఉన్నాయి. ఆ అడవిలోనే మరొక చిన్న సింహం తప్పిపోయింది, కనిపించడం లేదు. దీంతో ఐదు సింహాలు అడవంతా వెతకడం మొదలుపెట్టాయి. సో ఐదు సింహాలు కలిసి ఆ చిన్న సింహం కొరకు వెతుకుతూ బాగా ఆకలితో ఉన్నాయి. ఎటు చూసినా ఆహారం దొరకలేదు. రోజంతా తాము వెతుకుతున్న ఆ చిట్టి సింహము దొరకలేదు. కనీసం ఆహారానికి కూడా ఏ ఇతర జంతువు కనిపించలేదు. ఆ పరిస్థితుల్లో ఒక వాగుకు అటువైపు జింక కనబడేది. ఆ జింక గాయమై కథ పెద్దగా పరిగెత్తలేని పరిస్థితుల్లో ఆ వాగుకు అటు చివర ఉంది. ఈ ఐదు సింహాలు ఆ వాగు దగ్గరకు వచ్చి జింకను చూశాయి. ఇక కనీసం ఆ చిట్టి సింహమైనా దొరకలేదు, కానీ ఆకలి నకనకలాడుతుంటే సింహం కనిపించింది కదా, ఇక ఇక ఈ జింక కనిపించింది కదా అని చెప్పి ఆ జింక పైకి వెళ్ళి ఆహారంగా తినేద్దామని ఐదు సింహాలు భావించాయి. ఈ సింహాలను చూసినటువంటి జింక ఒక్కసారిగా భయపడేసింది. ఒక్క సింహాంతోనే తప్పించుకోవడం కష్టం, అందులో ఐదు సింహాలు. ఐదు సింహాల బలం ముందు తానెంత? ఒక్క సింహం బలం ఎదుర్కోవడమే జింకకు సాధ్యం కాదు. ఏం చేయాలి? పారిపోదామంటే గాయమై ఉంది, తాను దుర్బల స్థితిలో ఉన్నాను. బలవంతుడు దుర్బల జాతిని బలహీనులు కావించారంటారు. తాను ఇప్పటికే బలహీనంగా ఉన్నాను, దుర్బల స్థితిలో ఉన్నాడు. అటువైపు ఏమో శత్రువు చాలా బలంగా ఉన్నాడు. ఏం చేయాలి? ఆ సమయంలో కాళ్ళకు కాదు పని పెట్టాల్సింది, మెదడుకు పని పెట్టాలి. సో జింక తెలివిగా ఆలోచించింది. ఆలోచించి ఆ సింహాలతో అన్నది, మీరు ఈ నన్ను తిందామని ఈ వాగులోకి దిగటానికి ప్రయత్నిస్తున్నారు, కానీ ఆ వాగులో మొసళ్ళు ఉన్నాయి. మీరు ఐదు సింహాలైతే ఆ వాగులో పది మొసళ్ళు ఉన్నాయి. మీరు దిగిన వెంటనే మీ సింహాలన్నింటినీ సంగతి ఆ మొసళ్ళు తేలుస్తాయని చెప్తాయి. సింహాలు నమ్మవు. సహజంగానే జింక తప్పించుకోవటానికి మాట్లాడుతుంది అన్నాయి. సో అప్పుడు జింక ఒక ఆసక్తికరమైన లాజిక్ చెప్పింది సింహాలకు.
మీరు నువ్వు చెప్పింది నిజమా, మేము నమ్మలేము, తప్పించుకోవడానికి చే చెప్తున్నామని సింహాలు అన్నది. జింక ఏమన్నదంటే, నిజంగానే ఆడ మొసళ్ళు లేకపోతే మీరు వస్తారన్న భయంతో నేను పారిపోయేదాన్ని కదా అంటూ తాను గాయపడిన దాన్ని ఆ సింహాలకు తెలియకుండా జాగ్రత్త పడుతూ పేర్కొంది. సో ఈ లాజిక్ సింహాలకు కరెక్ట్ అనిపించింది. నిజమే కదా, ఒక్క సింహం వస్తేనే జింక పారిపోతుంది, ఐదు సింహాలు కనిపించినా పారిపోవడం లేదు, భయం లేదు, బ్రహ్మాండంగా నిబ్బరంగా ఉన్న చోటే ఉంది అంటే ఈ జింక చెప్తున్న నిజమే. మొసళ్ళు ఉన్నాయి గనకనే సింహాలు వాగు దాటి రాలేవు, తనకేమీ కాదు అని ధైర్యంతో ఉంది అని ఆ సింహాలు భావించాయి. ఆ సింహాలు భావించి అందులో ఒక అమాయక సింహం అనేసింది, మేము ఈ ఒక చిన్న సింహం తప్పిపోయింది, మా బుచ్చి సింహం, దాన్ని వెతుక్కుంటూ వచ్చాము అని చెప్పింది. వాస్తవంగా అది అప్రస్తుత ప్రసంగం, అవసరం లేదు ఆ వివరాలు. చాలామంది మీ పొరపాటు చేస్తాం, ఓవర్ డీటెయిల్స్ ఇచ్చేసి పప్పులో కాలేస్తాం. అలాగే అంత బలమైన సింహం కూడా టూ మచ్ డీటెయిల్స్ ఇచ్చేసింది. ఇక జింక మరింత తెలివిగా మాట్లాడింది. ఓహో అదేనా, నేను పొద్దున్న చూశాను మొసళ్ళు ఒక చిన్న సింహాన్ని తినడం అన్నది. ఇక ఆ సింహాలకు పూర్తి నమ్మకం కలిగింది. ఎస్, ఈ జింక చెప్తున్నది నిజమే అని పూర్తి నమ్మకం కలిగి వెనుతిరిగి వెళ్ళిపోయాయి. సో ఈ కథ మనకి ఏం చెప్తున్నది? రెండు పాఠాలు చెప్తుంది. ఒకటి, మనము బలవంతుల్ని ఎదుర్కోవాల్సి వస్తే మన బలహీనత చూసి భయపడకూడదు. బలహీనత చూసి భయపడకుండా తెలివిగా ఆలోచించాలి. తెలివి మనిషి బలాన్ని పెంచుతుంది. ఇప్పుడు మీకు ఉదాహరణకు ఒక పెద్ద రాయి ఒక ఇంటి ముందు ఉంది. మీరు ఆ రాయిని తొలగించాలి. మీతో సాధ్యమవుతుందా? మీరు హైసా హైలెస్సా అనుకుంటూ వెయిట్ లిఫ్టింగ్ చేసినట్లుగా దాన్ని లేపారనుకోండి, రాయి మీ మీదే పడి మీకే గాయమవుతుంది. కానీ ఒక చిన్న గడ్డపారనో చిన్న ఏదైనా ఐరన్ రాడ్ పట్టుకొచ్చి దాన్ని సరిగా ఆ రాయి కింద పెట్టి ఇలా అన్నామనుకోండి, రాయి పక్క జరిగిపోతుంది. అంటే మీరు బలంతో చేయలేని పనిని తెలివితో చేయగలరు. ఎంత బలమున్నా కూడా సాధ్యం కాని పనిని చాలా సింపుల్గా తెలివిగా చేయగలుగుతారు. అంటే తెలివిగా ఏం చేయాలి అని ఆలోచించాలి. సో అక్కడ మన మేధస్సుకు పని పెడితే మనం ఎంతటి బలవంతునైనా ఎదిరించవచ్చు. చాలామంది చేసే పొరపాటు ఇక్కడే. శరీరంలో అన్ని అవయవాలకు పని పెడతారు, కానీ మెదడుకు మాత్రం పెట్టరు.
మెదడుకు పని పెడితే చాలా అవయవాల అవసరం కూడా ఉండదు, అంత పవర్ఫుల్గా ఆలోచించవచ్చు. ఒక ఆలోచన, అందుకే ఒక ఐడియా జీవితాన్ని మారుస్తుంది అన్నది అడ్వర్టైజ్మెంటే కాదు, ఇక్కడ జింక జీవితాన్ని కూడా మార్చేసింది, ప్రాణాన్నే కాపాడింది. ఇందులో రెండవ లెసన్ ఏంటంటే అతిగా మాట్లాడడం, అనవసరపు వివరాలు ఇవ్వడం. ఇప్పుడు ఆ సింహాన్ని ఎవరు చెప్పమన్నారు? మేము మేము ఒక చిట్టి సింహం కొరకు వెతుకుతున్నాం. ఏం జింక అడిగిందా? జింకకు అవసరం లేదు కదా అది. కానీ అవసరము లేని ఎక్కువ వాగుడు అలవాటు నా సింహం కాస్త తన విషయాన్ని బయటపెట్టింది. దాన్ని సమర్థవంతంగా జింక ఉపయోగించుకొని ఆల్రెడీ మొదటి మాటతో అనుమానంలో పడ్డ సింహాలకు మరింత నమ్మకం కలిగేలా మాట్లాడింది. తాను పారిపోలేదు చూడు అని చెప్పడం ద్వారా సింహాలకు కొంత నమ్మకం కలిగింది. నిజమే కదా, ఐదు సింహాలు వస్తే పారిపోవడం లేదు జింక అని. ఇక ఎప్పుడైతే ఈ చిట్టి సింహాన్ని మొసళ్ళు తిన్నాయని చెప్పిందో ఇంకా నమ్మకం కలిగింది. ఇక ఆలోచన కూడా లేకుండా వెనుతిరిగాయి. అందువల్ల ఎప్పుడైనా శారీరకంగా మనం ఎదుర్కోలేనప్పుడు, అంగబలం అర్ధబలం ఉన్న వాళ్ళని ఎదుర్కోలేనప్పుడు, బలమైన ప్రత్యర్థులను ఎదుర్కోనప్పుడు ఒక్క తెలివైన ఆలోచన పూర్తి విజయాన్ని ఇస్తుంది. ఎంతటి బలవంతునైనా మనము జయించవచ్చు. ఎంతటి సంక్లిష్టమైన పరిస్థితిని, ఎంతటి కష్టసాధ్యమైన అంశాన్ని కూడా తెలివితో మనము జయించవచ్చు. అందువల్ల తెలివికి పనిపెట్టండి, మెదడుకు పనిపెట్టండి. ఆ మెదడు ఆలోచించేస్తే మన మనస్సులోనే, మన మెదడులోనే అనేక ఆలోచనలు స్ఫురిస్తాయి. రెండవది, అనవసరంగా మాట్లాడకండి, ఎక్కువ మాట్లాడకండి. More you talk, more vulnerable you become. నీవు మాట్లాడుతున్న కొద్దీ నీ బలహీనతలు బయటకు వస్తాయి, నీ లోపాలు బయటకు వస్తాయి, ప్రత్యర్థులకు నీవు ఆయుధాలు ఇచ్చిన వారివవుతావు.